నూతన జీవములో ప్రవేశించెదం. Happy new year. Wow, అంటే లోకంలో ఉన్న ప్రతి వావ్, PREMA.
పత్తికి.
PREMA నిజంగా.
పత్తికి.
మరి.
గట్టిగున్నా.
హ్యాపీ న్యూ ఇయర్ పెద్దనా. Happy new year. Happy new year. PREMA మన ఆడ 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 చూడు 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 చేసుకోండి నేను. అదో నీళ్ళు ఆడనాయి చూడండి. అది మన నిన్న నిన్న వయసు మనకి కదా మనం బాగుంటాయి కదా. అందరం మేము మ్యాచింగ్ డ్రెస్ ఇచ్చినాము.
వాళ్ళకి ఇచ్చిన నేను.
అందరికి ఇచ్చినావు కదా.
అన్నది.
మా చిన్నోడు నిద్రపోతున్నాడు.
అన్నయ్య పెట్టిద్దాం, రబ్బర్ వేసిస్తాను, నువ్వే ఇచ్చావు. నువ్వు ఎక్కడ చూస్తాను అక్కడ చూడు సార్, పులి సార్.
ఆడ వెతకాల్సి వస్తుంది మీ ఇద్దరు నేనైనా. ఏ ఇక్కడ చూడు వీళ్ళు.
ఇటు తిరుగు.
అక్కడ తిరుగు. ఏ ఆడికి వచ్చినావు? నీ అబ్బాయి చూడు, కింద పడతావు. పిట్టలు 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 పని పిట్టలు పిట్టలు అద అద పిట్టలు అద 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 గుడ్లు ఆడ ఆడ అది ఆడ.
కనిపించింది.
దిగు ఫస్ట్ దిగు సేమ్ వస్తుంది. సెప్టెంబర్ 30. ఈరోజు ఏమారం? ఈరోజు తేదీ అనుకుంటున్నావు? జనవరి 1. టోపీ బదులు కిరీటం కానీ.
తీసుకుంటావా? తీసుకోండి.
షార్ట్ ఎంత పడుతుంది?
50.
ఏది చూపించు అంకుల్.
అంకుల్ చూపెట్టు, రెండే తీసుకున్నావని.
వస్తలేదు కానీ ఆ? ప్రార్థన అయినాక నీ చేతులు ఇచ్చా నీకు, సరేనా? కూర్చో, పాటలు పాడదాం. ఆ? పాడదాం వస్తావా? నువ్వు పాడతావా? నా దగ్గర పాడతావా? నాతో పాడతావా? సరే, ఆ కుర్చీ తెచ్చి ఈడ పెట్టు.
హల్లెలూయా, హల్లెలూయా.
అయినా సుఖమైన దినములు దయచేయండి ప్రభా. తల్లిదండ్రులు మంచి ఆరోగ్యకరమైనటువంటి అయినా స్థితిలో నిలబెట్టుమని ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా, కృప చూపించండి తండ్రి. అయినా మీ ఆత్మ స్వాధీనంలో వీరిని ఉంచుకొని నడిపించమని.
చెయ్యి.
ఆంటీకి మంచి ఆరోగ్యం యేసు.
బేబీకి.
బేబీకి మంచి ఆరోగ్యం యేసు నామములో పెట్టి కట్టండి. ఆమేన్.
యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయిన యెహోవా.
యుద్ధము యెహోవాదే.
పరమును చేరగా నే వెళ్ళెదా, హనోకు వలె సాగెదా, ఆ, నే సాగెదా యేసు నీతో నా జీవితం కాలమంతా.
వెనుక
యేసుతో గడిపే శత్రువును వెంటాడి నన్ను, వెనుక శత్రువును వెంటాడి నన్ను, ముందు సముద్రము ఎదురొచ్చిన, ముందు సముద్రము ఎదురొచ్చిన, మోషే వలె సాగెదా, ఆ, నే సాగెదా యేసు నీతో నా జీవితం కాలమంతా.
వెనుక శత్రు
యేసుతో గడిపేదా, యేసుతో
అభివృద్ధి పరచండి. వారి కుటుంబాలను, వారి పిల్లల పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయినా వారికి కావాల్సిన
నూతన సంవత్సరం నీ కృపాకై మా కన్నీటిని తుడిచి నెమ్మది నీచితివి. ఊహించని మేలులతో తృప్తి పరచితివి. ఊహించలేని మేలులతో తృప్తి పరచితివి. వర్ణించలేని నీ ప్రేమకై పాత్రులమైతిమి. వర్ణించలేని నీ ప్రేమకై పాత్రులమైతిమి. నీ చల్లని రెక్కల చాటున మము దాచితివి దేవా. నీ చల్లని రెక్కల చాటున దాచితివి. నీ చల్లని
New year. Happy new ఇయరేనా?
ఓ PREMA, నేను కట్ చేయరా సాయంత్రం విన్నావా? ఏయ్.
కట్ చేయనా? నువ్వు కట్ చేయలేక చేస్తా ఉన్నది మా PREMA.
ఊకే PREMA cut చేసుడా? మాకు ఛాన్స్ లేవా?
లేవు.
PREMA చేస్తుంది, PREMA వాళ్ళ తమ్ముడు ప్రేమ చేస్తాడు.
ఇంకా చాలు, ఇంకా చాలు.
ఏమో గట్లే ఉన్నట్టున్నది.
ఇంకా చాలు. అందరూ కూర్చోండి, అందరికీ కేకు ఇవ్వబడుతుంది. నువ్వేమైనా అల్లరి చేస్తున్నావురా?
కేకా?
పెట్టు, వానికి పెట్టు, వానికి అవ్వకు పెట్టు.
వాడు చూడు ఎట్ట చూస్తున్నాడు. వాడు చూడు, నాన్నకెళ్ళి ఎట్ట చూస్తున్నాడు. నా కోసం అని తెచ్చుకునే కేకు మైక్కి ఇచ్చావా చూస్తున్నాడు.
తమ్ముడికి అంత వద్దులే.
ఏది ఇటు చూడాలా?
చూడు.
ఇక్కడ చూడాలా?
ఇక్కడ చూడు నాన్న. Happy birthday PREMA.
నువ్వే కొయ్యి, నేను కొయ్యను. ఈడ, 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 ఈడ కొయ్యి. చిన్నగా కొయ్యి, చిన్నగా.
ఇది చిన్నది.
నేను కొంచెం, నువ్వు కొంచెం. నేను పెడతా. ఇదేలే, ఇదే.
అది తిని పెరుగు వేసుకున్నాను నాకు. పెరుగు మళ్ళా తినవా? అయితే కూరనే వేసుకో.
ఫోటో డే.
బాగుందా కర్రీ? ఓరా, మేము పోవడం లేదు.
ఇది మా విజయ ప్రేమకు షూట్ కుట్టింది అనమాట. చాలా బాగుంది. చాలా కష్టపడింది కూడా.
కండ్ల పడ్డప్పుడు దిస్తే మంచిది కానీ మిల్క్ మాట.
కనపడింది. కనపడింది, ఒకసారి కనపడింది.
కనపడింది. పోతాను.
దేవుని ఆలయము, మందిరము. సజీవ యాగముగా నీవిచ్చెదవా, నీవిచ్చెదవా, నీవర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము, ధనము, సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు.